వైరస్, బ్యాక్టీరియా, గాలి ఇవన్నీ కనిపించవు. అయినా వీటి ఉనికి ఉందని మనం నమ్ముతాం. ఎందుకంటే వైరస్, బ్యాక్టీరియా ఉన్నట్టుగా సైంటిస్టులు ప్రూవ్ చేశారు. అలాగే గాలిని పీల్చుకుంటున్నాం కాబట్టి కనబడకున్న గాలి ఉందని నమ్ముతున్నాం. అయితే వీటితో పాటు భయం అనే విషయం నేను కూడా ఉన్నానని ముందుకొచ్చింది. ఏదో జరుగుతుంది, ఫలానా వ్యక్తి ఏదో చేస్తాడు అనే సందర్భంలో భయం పుట్టుకొస్తుంది. అయితే ఒక వ్యక్తి భయాన్ని ఓడించాడు. నేను చెప్పబోయే స్టోరీలో భయం ఎలా ఓడిందో చూడండి. అనగనగా ఒక అడవిలో ఒక తల్లి తన కొడుకుతో చిన్న ఇంట్లో ఉండేది. పిల్లవాడి తండ్రి చనిపోవడం వల్ల వాళ్ళిద్దరే ఉండేవారు. ఆ తల్లి కొడుకు ఉండే ఇల్లు ఊరికి చివర ఉండేది. ఒకరోజు అడవిలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం పడింది. ఆ ఉరుముల సౌండ్కు తల్లి కొడుకును పట్టుకొని భయపడకు అన్నది. ఈ భయం అనే మాట ఆ పిల్లవాడు తన జీవితంలో మొదటిసారి విన్నాడు. అప్పుడే తన తల్లితో ఆ పిల్లవాడు, భయం అంటే ఏంటి అమ్మా అన్నాడు. ఆ తల్లి అలాగే ఆశ్చర్యంతో చూసింది. అప్పుడు ఆ పిల్లవాడు, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను భయాన్ని వెతకడానికి అని ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అడవిలో భయాన్ని వెతకడం కోసం పిల్లవాడు నడుచుకుంటూ వెళుతున్నాడు. అప్పుడే ఆ పిల్లవాడికి ఒక ఎలుగుబంటి కనబడింది. భయం అంటేనే తెలియని ఆ పిల్లవాడు ఎలుగుబంటిని చూసి భయపడలేదు. ఇలా ఆ ఎలుగుబంటి తన ముందు ఏ మనిషి కూడా ధైర్యంగా నిల్చోవడం చూడలేదు. ఏదో వింతగా ఉందని, ప్రమాదమని ఆ ఎలుగుబంటి ధైర్యంగా ఉన్న పిల్లవాడిని చూసి పారిపోయింది. అలా పిల్లవాడు నడుచుకుంటూ వెళుతున్నాడు. అడవిలో ఒక కొండ కనబడింది. కొండ వెనుక నుండి నిప్పు కనబడింది. పిల్లవాడు నిప్పు దగ్గరికి చేరుకోగానే ఐదుగురు దొంగలు ఉన్నారు. అప్పుడే వేటాడిన మాంసాన్ని ఆ ఐదుగురు దొంగలు మంటల్లో కాల్చుతున్నారు. ఈ పిల్లవాడు వెళ్ళగానే నువ్వెవరు అని అడిగారు ఆ దొంగలు. భయం కోసం వెతుకుతున్నానని, ఇలా దారిలో మీరు కనిపించారని ఆ పిల్లవాడు అన్నాడు. అప్పుడు దొంగలు పెద్ద శబ్దంతో హహహహ అని నవ్వారు. దొంగలు, ఓ బాలుడా, మమ్మల్ని చూస్తే నీకు భయం కలగటం లేదా? చుట్టుపక్కల ఊర్లన్నీ మాతో భయపడతాయి. మేం చేసిన హత్యలు లేవు, దోపిడీలు లేవు అన్నారు. అప్పుడు ఆ పిల్లవాడు, నాకు నిజంగా మీరంటే భయం కలగడం లేదన్నాడు. అప్పుడు ఆ దొంగలు, మేం నిన్ను ఇక్కడనే చంపేస్తాం అన్నారు. అయినా ఆ పిల్లవాడు భయపడలేదు.
ఆ దొంగల్లో ఒకడు పిల్లవాడితో ఇలా అన్నాడు, ఓ బాలుడా, కొండ వెనుక పెద్ద శ్మశాన వాటిక ఉంది. ఇప్పుడు సరిగ్గా రాత్రి 12 అవుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళు. భయం అంటే ఏంటో నువ్వు చూస్తావు. అది వినగానే పిల్లవాడు పరుగెత్తుకుంటూ కొండ వెనుక శ్మశాన వాటికలోకి వెళ్ళాడు. అక్కడ శ్మశాన వాటికలో ఒక ఆత్మ కనబడింది. పిల్లవాణ్ణి పిలిచింది. అప్పుడు ఆ పిల్లవాడు ఆత్మ చెంపపై ఒక్కటి వాయించాడు. ఆత్మ భయంతో ఫరార్ అయింది. ఇలా ఆ పిల్లవాడు శ్మశాన వాటికను దాటి భయం కనబడలేదని నిరుత్సాహంతో ముందుకెళ్ళాడు. అలా వెళుతుంటే మధ్యలో చెరువు కనబడింది. ఆ చెరువులో మొసళ్ళు ఉన్నాయి. ఆ మొసళ్లను దాటుకుంటూ చెరువును ఈదుతూ పిల్లవాడు ఒడ్డున చేరాడు. అప్పుడే ఆ పిల్లవాడికి ఆకలి వేసింది. అడవిలో ఎటు చూసినా చెట్లు ఉన్నాయి, కానీ పండ్లు లేవు. ఇక వేటాడడమే గతి అని జంతువులేమైనా కనిపిస్తాయా అని అడవిలో తిరుగుతున్నాడు. ఇలా వేట కోసం తిరుగుతున్న టైంలో జింకపిల్ల కనబడింది. జింకపిల్ల వైపు బాణాన్ని ఎక్కుపెట్టాడు ఆ పిల్లవాడు. అప్పుడే జింక తల్లి వచ్చి నా పిల్లని చంపవద్దని పిల్లవాడితో వేడుకుంది. ఇలా తల్లి జింకలో తన పిల్ల చనిపోతుందనే భయాన్ని ఆ పిల్లవాడు చూశాడు. అప్పుడు తన తల్లి ఉరుముల శబ్దాన్ని విన్నప్పుడు తనని దగ్గరికి తీసుకున్న సంగతి పిల్లవాడు గుర్తు చేసుకున్నాడు. భయం అనేది మనకు ఏదైనా నష్టం జరుగుతుందని తెలిస్తే వ్యక్తపరిచే భావం అని పిల్లవాడు గ్రహించాడు. ఇలా తెలుసుకుని ఆ జింక పిల్లను విడిచిపెట్టాడు. జింక తన పిల్లతో కలిసి సంతోషంతో వెళ్ళిపోయింది. భయం అంటే ఏంటో తెలుసుకున్న పిల్లవాడు ఆకలితో తిరిగి ఇంటికెళ్ళి అమ్మ చేతి వంట తిన్నాడు.